కాదు. వాళ్ళేమో గొప్పగా ప్రతిరోజు లెక్క చూసి ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే Telangana సమాజం నవ్వుతుంది అధ్యక్ష. కానీ ఈరోజు నిజంగా నష్టం ఎవరికి జరిగింది అధ్యక్ష? ఈరోజు పది సంవత్సరాలు విద్యను నిర్లక్ష్యం చేస్తే లక్షలాది మంది ఈరోజు నైపుణ్యం లేక రోడ్డు మీద పడి ఉద్యోగాల కోసం అడుగు తినే పరిస్థితి వచ్చింది. కానీ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, జాబ్ మార్కెట్ ఎలా ఉంది, ఎక్కడ నైపుణ్యం ఉందో అక్కడికి పరిగెత్తుకొని కార్పొరేట్ కంపెనీలు వస్తున్న సందర్భం ఇక్కడనే కాదు విదేశాల నుంచి వచ్చి మీ స్కిల్ పవర్ మాకు కావాలి అని అనుకునే సందర్భంలో పది ఏండ్ల వాల్యుబుల్ టైం, విలువైన సమయాన్ని వాళ్ళు వృధా చేసి Telangana యువతను వెనక్కి నట్టేసిరు. దాని గురించి ఇంకా వాళ్ళు ఆలోచన చేస్తలేరు. ఇంకా కేవలం ఒకరిద్దరికి మనస్తాపం చెందిందని చెప్పి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం మనం చేస్తూ ఉంటే, సరే మీరు మద్దతు ఇవ్వకండి, కనీసం విలువైన సూచనలు ఇవ్వండి మేము తీసుకుంటామంటే దాన్ని కూడా మీరు వెటకారంగా మాట్లాడుతూ ఉంటే ఇక మా Telangana యువకులు చూస్తూ ఉన్నారు. గతంలో మీరు ఏం చేసిండ్రు, ఒక్కొక్క బలిదానం మీ కుర్చీ కుర్చీలో కూర్చోవడానికి మీ ఉచ్చ ఆకాంక్షల కోసం ఒక్కొక్క బలిదానాన్ని ఒక్కొక్క మెట్టుగా మీరు వాడుకొని ఆ కుర్చీ వరకు పోయిన ఉదంతాన్ని Telangana సమాజం గమనించింది కాబట్టి, మీ మాటల్లో ఉన్న డొల్లతనాన్ని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి కనీసం ఉస్మానియా యూనివర్సిటీలో మీకు మాట్లాడే అవకాశం కూడా ఇయని దౌర్భాగ్యమైన పరిపాలన ఆ రోజు ఉండే అది మర్చిపోతున్నారు మీరు అని చెప్పి ఈ సభా వేదిక ద్వారా Telangana ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అలాగే మనకు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్ని వచ్చినాయి అధ్యక్ష పది సంవత్సరాల్లో? మళ్ళీ లెక్కలు అంటారు, కరెక్ట్గా ఉండాలంటారు. కానీ మేము లెక్కలు కరెక్ట్ గుమాస్తా చేస్తారు అధ్యక్ష. లెక్కలు కరెక్ట్గా ఆలోచన పరుడు రాజనీతిజ్ఞుడు ఒక ఆలోచన సమాజంలో ప్రవేశపెట్టి దాన్ని పెంచి లక్షల కోట్ల మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తారు తప్ప ఈ లెక్కలు తీసుకొని ఇది తప్పు ఉంది అది కరెక్ట్ ఉంది అని చెప్పి ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయరు. కానీ శాసనసభలో జరిగేది ఏంది అధ్యక్ష? ఆ దాంట్లో మీరు ఒక లెక్క తప్పు చెప్పిండ్రు, అక్కడ ఒక లక్ష రూపాయలు తక్కువ అన్నారు, ఈడొకటి తప్పు అన్నారు అని అంటే ఇందుకు కాదు అధ్యక్ష మనం ఉన్నది. ఆ లెక్కలు సరిచూడడానికే గుమాస్తాలు ఉంటారు, వారి పైన పెద్ద అడ్మినిస్ట్రేషనే ఉంటుంది. కానీ ఒక రాజకీయ నాయకుడు ఆలోచన చేయాల్సింది భవిష్యత్తు కోసం, మన ప్రజల భవిష్యత్తు కోసం ఎటువంటి వినూత్నమైన కార్యక్రమాలు చేయాలి, ఏం ఆలోచన చేస్తే లక్షలాది కోట్లాది మంది నా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు వాళ్ళ బతుకులు బాగుపడతాయన్న ఆలోచన చేయాలి. కానీ మా గౌరవ ప్రతిపక్ష సభ్యులకు అటువంటి ఆలోచన చేసే ఉద్దేశం లేదు. పది సంవత్సరాల్లో కనబడలేదు. కనీసం అపోజిషన్లోనైనా వాళ్ళు తమ నిర్ణయాలను విధానాలను మార్చుకొని నిజమైన Telangana ప్రజల కోసం పనిచేస్తారంటే ఇక్కడ కూడా ఇంత ఇంపార్టెంట్ బిల్లు ప్రవేశపెడతా ఉంటే వాళ్ళు చేస్తున్న ఈ విన్యాసం ఖచ్చితంగా ప్రజలకు తెలపాలి. నేను గౌరవ అధ్యక్షుడు కూడా చెప్తా, ఇవన్నీ కూడా లైవ్లో మరి Telangana ప్రజలకు చేరేటట్టుగా మీరు చూడండి అని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్న అధ్యక్ష. ఇంకొక మాట, ఐదు ఇంజనీరింగ్ కాలేజీ ప్రభుత్వ పరంగా వచ్చినాయి, ప్రైవేట్ ఇబ్బంది ఇబ్బడిగా ఉన్నాయి. ఒక కొత్త యూనివర్సిటీ రాలే, మహిళా యూనివర్సిటీ తప్ప.
కానీ ఏమొచ్చినాయి అధ్యక్ష? అనురాగ్ యూనివర్సిటీ వచ్చింది, మల్లారెడ్డి యూనివర్సిటీ వచ్చింది, కానీ ఒక్క స్కిల్ సెంటర్ రాలేదు అధ్యక్ష. అది వాళ్ళు విద్య మీద వాళ్ళకున్న ఆలోచన, అవగాహన, వాళ్ళకున్న చిత్తశుద్ధి, వీటన్నిటిని రూపుమాపుతూ పది సంవత్సరాల నిర్లక్ష్యాన్ని కవర్ చేయాలంటే మేము చాలా ఫాస్ట్గా యాక్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. అందుకే మూడవ శాసనసభలోనే ఒక నిర్ణయాత్మకమైన బిల్లులు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మా మంత్రివర్గ సహచరులు చాలా తక్కువ వ్యవధిలో రీసెర్చ్ చేసి నిపుణులతో సంప్రదించి ఒక అద్భుతమైన బిల్లును మన యువత భవిష్యత్తును.